పాప క్షమాపణ లేదు. యేసు రక్తము ప్రతి పాపం నుండి మనల్ని కడిగి పవిత్రపరుస్తుంది. రక్తము చిందింపబడకుండా పాప క్షమాపణ కలగదు. మన కడపటి ఆదాము యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి నీ నా పాపముల కొరకై సిలువలో ఆయన వేలాడి 5 గాయములు పొందాడు. ఆ గాయములో నుండి రక్తం నది వలె ప్రవహించింది. నీ దోషమును బట్టి నా దోషం బట్టి నలగొట్టబడ్డాడు, గాయపరచబడ్డాడు. సిలువ మరణానికి ముందు ఎన్నో శ్రమలను ఉమ్మివేయబడ్డాడు కదా, నిందించబడ్డాడు, దూషించబడ్డాడు, కొరడాలతో కొట్టారు, ముళ్ళ కిరీటం పెట్టారు తల మీద. చివరికి సిలువ వేసి ఆ సిలువలో ఆయన వేలాడుతున్నప్పుడు గొప్ప కేక వేసి ప్రార్థించాడు. లోక పాపమును మోసుకొని పో దేవుని గొర్రెపిల్లగా మనందరి దోషములు ఆయన మీద పడ్డాయి. యెహోవా మనందరి దోషములు అతని మీద మోపాడు. దోషములు చేసింది మనము, శిక్ష అనుభవించింది ఆయన. ప్రభా, నా దోషముల కొరకు నువ్వు సిలువలో వేలాడినావు, నా దోషం నిమిత్తం నువ్వు కొట్టబడ్డావు, నా దోషమును బట్టి గాయపరచబడ్డావు. ఇది ఈ రాత్రి నా దోషములు కప్పుకోకుండా నేను ఒప్పుకుంటున్నాను, నన్ను క్షమించు ప్రభు అంటే ఆయన ఈ రాత్రి నిన్ను క్షమిస్తాడు. ఈ రాత్రి నువ్వు దేవుని బిడ్డవైపోతావు. నువ్వు వాగ్దానం తీసుకుని వెళ్ళేటప్పుడు నువ్వు ఎలా పోతావు? వచ్చేటప్పుడు నువ్వు పాపిగా వచ్చినావు, వెళ్ళేటప్పుడు ఎలా వెళ్తావు? దేవుని బిడ్డగా సంతోషంగా వెళ్తావు వాగ్దానం తీసుకొని. ఇంక అంతకన్నా ఏం కావాలి? అట్లా మీలో ఎంతమంది ఎలా ఒకవేళ ఇంకా రక్షణ పొంది బాప్తిసం తీసుకోకుండా ఉంటే ఈ రాత్రి ఎంతో ఆశతో వచ్చి ఉండొచ్చు, మంచి వాగ్దానం వస్తుంది, ఆ న్యూ ఇయర్లో ప్రవేశిస్తున్నాం కదా, ఒకరికొకరు ఏం చేయాలి? హ్యాపీ న్యూ ఇయర్ చెప్పుకోవచ్చు, చాలా సంతోషంగా ఉంటుంది అని ఏదో ఒక దృక్పథంతో ఒక ఆశతో వచ్చి ఉండొచ్చు, మంచిదే. అయితే వెళ్ళేటప్పుడు నువ్వు పాపిగా వచ్చి పాపిగానే వెళ్తే ఏం లాభం లేదు కదా. కాబట్టి ప్రభువా, నేను పాపిని, నన్ను క్షమించు, ఇదిగో నా దోషములు ఒప్పుకుంటున్నాను, నేను కప్పుకోను. అనేకసార్లు నా దోషములు ఒప్పుకోలేదు, కప్పుకున్నానే కానీ ఒప్పుకోలేకపోయినా. కాబట్టి ఈ రాత్రి నా దోషములన్నీ క్షమించు అంటే ప్రభు నీ పాప దోషములు ఏం చేస్తాడు? కనికరించి నిన్ను క్షమించి తన బిడ్డగా చేసుకుంటాడు. అలాగే దేవుని బిడ్డల జీవితాల్లో కూడా అనేకసార్లు తిరిగి జన్మించిన తర్వాత, బాప్తిజం చేసుకున్న తర్వాత అనేకసార్లు మన యొక్క బలహీనతలు, మన పతనాలు, మన దోషములు ఏంటంటే వాటిని ఒప్పుకోవడానికి ఇష్టపడరు కదా. ఒక సహోదరుడు ఇంకో సహోదరునితో వాదిస్తున్నాడు కదా, నేనేం చేయలేను బ్రదర్, తప్పంతా ఆమెదే, అది తప్పంతా కదా, తప్పంతా వేరే సహోదరుల మీద, సహోదరుల మీద, లేకుంటే దైవ సేవకుల మీద వాళ్ళ మీద నెట్టేస్తాడు.
మనం ఒప్పుకోమన్నాడు. ప్రియులారా, ఈ రాత్రి ప్రభా, నేను కూడా రక్షణ పొంది 20 ఏళ్ళైంది, 30 ఏళ్ళైంది. నా జీవితంలో కూడా నాలో ఒక విధమైనటువంటి పాప స్వభావం నాలో ఉంది, నా ప్రాచీన స్వభావం ఉంది. చూడు, రోమీయుల రాసిన పత్రిక 6వ అధ్యాయం 6వ వచనం చూడు. ప్రాచీన స్వభావాన్ని బట్టి మనం కూడా తప్పిపోయే ప్రమాదం ఉంది.
ఏమనగా మనమికను పాపమునకు దాసులము కాకుండుటకు,
ఏమనగా మనం ఇకను పాపమునకు దాసులము కాకుండా నిమిత్తము పాప శరీరం నిర్ధకమగునట్లు మన ప్రాచీన స్వభావము ఆయనతో కూడా సిలువేయబడెనని ఎరుగుదము.
పాప శరీరం నిరర్ధకమగునట్లు మన ప్రాచీన స్వభావము ఆయనతో కూడా సిలువేయబడినని ఎరుగుదము.
మన పాత ప్రాచీన స్వభావం ఏం కావాలా?
సిలువ.
సిలువ వేయబడాలి. ప్రతిరోజు మనం సిలువ వేయబడాలి ప్రతిరోజు. మన పాప స్వభావానికి, అబద్ధమైన స్వభావం, బొంకే స్వభావం, అని అనలేదనే స్వభావం, రకరకాలైనటువంటి స్వభావం ఉంది. భర్త ఉండి, ఏమ్మా ఈ జోబులో డబ్బులు ఏమైనా తీసావా? తెలియదయా, నేను తీయలేదు. ఎవరు తీశారు? ఏమో, ఎక్కడైనా పోగొట్టుకున్నాయేమో. తీసింది, జోబులో డబ్బులు తీసింది. ఆడ సెంటు తగిలించినాయి. పాపం ఇద్దరు బిలీవర్సే, కానీ అవసరమైనప్పుడు ఏదో అడిగి తీసుకోవాలి కదా. అడిగి తీసుకోకుండా.